ఈ సెలబ్రిటీ మామ అల్లుళ్లు ముంబైను ఆనుకుని ప్రధాన ఏరియాలో పది కోట్ల ధరకు ఏడెకరాలు కొనుగోలు చేశారు. ఈ ఏడెకరాలు పదేళ్లలో యాభై కోట్లు పలికినా ఆశ్చర్యపోనవసరం లేదు. అభివృద్ధికి చేరువలో ఉన్న అవుట్స్కర్ట్స్ Investment కావడంతో ఈ డీల్పై చాలా చర్చ సాగుతోంది. ఇంతకీ ఎవరీ మామ అల్లుళ్ళు అంటే? వివరాల్లోకి వెళ్ళాలి. భారత క్రికెటర్ KL Rahul Bollywood నటుడు సునీల్ శెట్టికి అల్లుడు అన్న సంగతి తెలిసిందే. శెట్టి కుమార్తె ఆతియాను రాహుల్ పెళ్లాడాడు. ఈ జంటకు ఒక బిడ్డ జన్మించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు సునీల్, రాహుల్ జోడీ సంయుక్తంగా Thane West లోని ఓవాలేలో ఏడు ఎకరాల భూమిని రూ పాయింట్ తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు కోట్లకు కొనుగోలు చేశారు. మార్చి రెండు వేల ఇరవై ఐదులో నమోదైన ఈ లావాదేవీ వివరాల ప్రకారం ముప్పై ఎకరాల పదిహేడు గుంటల పెద్ద ప్లాట్లో ఈ ఏడెకరాలు భాగం అని తెలుస్తోంది. ఆస్తి రిజిస్ట్రేషన్ పత్రాలు ఈ ఒప్పందాన్ని ధృవీకరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్లో భారీ పెట్టుబడులు పెడుతూ ఆర్జిస్తున్న సెలబ్రిటీల మనస్తత్వానికి ఇది అద్దం పడుతుంది. ఈ లావాదేవీలో అరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు లక్ష రూపాయలు స్టాంప్ డ్యూటీ, ముప్పై వేల రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఉన్నాయి. ఈ ఆస్తి ఘోడ్బందర్ రోడ్డు సమీపంలో Thane West లో ఉన్న ఓవాలే, ఆనంద్ నగర్, కాసర్వాడవాలి మధ్య ఉంది. ఇది ఘాట్బందర్ రోడ్డు వెంబడి విస్తరించి ఉంది. Thane West ను తూర్పు పశ్చిమ ఎక్స్ప్రెస్ హైవేలకు అనుసంధానించే కీలక మార్గం. ఈ ప్రధాన స్థానం థానే, ముంబై పశ్చిమ శివారు ప్రాంతాలలోని ప్రధాన వ్యాపార కేంద్రాలకు అనువుగా మారుతోంది. Suniel Shetty, KL Rahul ఎంపిక ఆ ప్రాంతంలోని భవిష్యత్ అభివృద్ధిని సూచిస్తోంది. జూలై రెండు వేల ఇరవై నాలుగులో KL Rahul అతడి భార్య Athiya Shetty బాంద్రాలోని పాలి హిల్లో రూ పాయింట్ రెండు సున్నా కోట్లకు మూడు వేల మూడు వందల యాభై చదరపు అడుగుల అపార్ట్మెంట్ను కొనుగోలు చేశారు. అదే సమయంలో Suniel Shetty అతడి కుమారుడు అహన్ శెట్టి ఖార్ ప్రాంతంలో రూ పాయింట్ ఎనిమిది పాయింట్ సున్నా ఒకటి కోట్లకు పన్నెండు వందలు చదరపు అడుగుల ఆస్తిని కొనుగోలు చేశారు. KL Rahul భారత Cricket టీంలో స్థిరమైన ఆటగాడిగా పాపులరయ్యారు. Athiya Shetty ప్రస్తుతానికి నటనకు విరామం ఇచ్చారు. Suniel Shetty సీనియర్ నటుడు, వ్యవస్థాపకుడు, వందకి పైగా చిత్రాలలో నటించారు. భారతీయ సినిమాకు ఆయన చేసిన కృషికి ప్రతిష్టాత్మక రాజీవ్ గాంధీ అవార్డును అందుకున్నారు. నటనకు మించి Shetty fitness, real estate, hospitality రంగాలలో తనదైన ముద్ర వేశారు. వినోద పరిశ్రమ వెలుపల భారీ బిజినెస్లతో స్థిరపడ్డారు.